సలీం గారు.
వద్దు వద్దు, వదులు ప్రవీణ్, వదులు ప్రవీణ్, ప్రవీణ్ వదులు, వదులు ప్రవీణ్, వదులు ప్రవీణ్, వదులు ప్రవీణ్, ప్రవీణ్ వదులు ప్రవీణ్, ప్రవీణ్ వదులు ప్రవీణ్. ఇదో సిగ్గు లేకుండా కబ్జా కొళ్ళకు అమ్ముడుపోయి ఇళ్ళ లేదు లేదన్నా, నేను లేగను, నేను లేగను. అంతా మీరు ఇష్టం వచ్చినట్టు ఏ రేటుతో మాట్లాడుతున్నారు మీరు? నేను కాగితాలు తీసుకురాపో, నువ్వు ఎందుకు వచ్చావు పొలంలోకి?
పైకి లే. 145 ఉంది కాబట్టి వచ్చాం.
తీసుకురాపో, చూపించు, తీసుకురా, తీసుకురా, చూపించు.
145 ఉంది కాబట్టి వచ్చాం. పైకి లే, పైకి లే, పైకి లే, పైకి లే, పైకి లే, నువ్వు పైకి లే.
పైకి లెగవము, నీ మాట ఎవరింటారయ్యా? నేను కంప్లైంట్ ఇస్తే దిక్కులా నీకు? తీసుకోలే ఇప్పుడు దాకా.
హాస్పిటల్కి వెళ్ళు, నీ పరిస్థితి బాగుంది.
హాస్పిటల్కి వస్తే ఏమవుతు పో నువ్వు. మేము కంప్లైంట్ ఇస్తే తీసుకోవాలా? దిక్కులేదు నీ దగ్గర.
పైకి లే, నువ్వు పైకి లే, పైకి లే.
కబ్జా కొలకు అమ్ముడుపోయిన వ్యక్తి నువ్వు, కబ్జా కొలకు అమ్ముడుపోయిన వ్యక్తి నువ్వు, కబ్జా కొలకు అమ్ముడుపోయిన వ్యక్తి నువ్వు.
నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు. నువ్వు చేసే విధానం కరెక్ట్ కాదు, నువ్వు చేసే విధానం కరెక్ట్ కాదు, నువ్వు చేసే విధానం కరెక్ట్ కాదు.
నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి, నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే నేను ఒప్పుకోను.
హాస్పిటల్కి వెళ్ళు.
కబ్జా కోళ్ళకు అమ్ముడుపోయి వేమూరి వస్తాయి. కబ్జా కోళ్ళు అమ్ముడుపోయిన వ్యక్తి నువ్వు. నీ వల్ల ఇదంతా ఇది వచ్చి వల్ల.
పొలం 145లో ఉంది ఆల్రెడీ.
ఎవడు పెట్టమన్నాడు? ఏ రేటుతో పెట్టావు?
రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు పంట.
రెవెన్యూ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే ఎవరు ఎందుకు చేశా?
పంట రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు.
ఎందుకు చేశావు నువ్వు రిక్వెస్ట్? ఎందుకు చేశావు నువ్వు?
మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తామని ఇక్కడికి వచ్చాము.
రిక్వెస్ట్, నువ్వు పోలీస్ ప్రొటెక్షన్ నీ గురించి మాకు తెలుసయ్యా.
నువ్వు చేసే విధానం అనేది కరెక్ట్ కాదు, నువ్వు చేసే విధానం కరెక్ట్ కాదు.
మీరు చేసే పనికి మాలిన ఆ పనుల వల్ల ఇవాళ.